Maha Kumbh Mela మొదలైనప్పటి నుంచి మనం వింటున్నాం నాగసాధువులు, అఘోరాలు అని. ప్రతి కుంభమేళాకి వీళ్ళు లక్షలాది మందిగా తరలి వస్తూ ఉంటారు. దీంతో అందరికీ వీరిపై ఇంట్రెస్ట్ ఏర్పడింది. అఘోరాలు, నాగసాధువుల జీవితం ఏంటి? అసలు వాళ్ళిద్దరికీ మధ్య తేడా ఏంటి? వాళ్ళు అట్లా ఎలా మారతారు? మామూలు వ్యక్తులు అఘోరాగా గాని నాగసాధువుగా గాని మారొచ్చా? ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. అఘోరాలు, నాగసాధువులు ఒకటే అనుకుంటూ ఉంటారు అందరూ. కానీ వీరిద్దరూ వేరువేరు. అఘోరాలు తంత్ర సాధన చేస్తూ ఏకాంతంలో నివసిస్తూ ఉంటారు. నాగసాధువులు మాత్రం మంత్ర సాధన చేస్తూ యోగా సాధన చేస్తారు. కొన్ని యుద్ధ విద్యలు నేర్చుకుంటారు. వాళ్ళు సామాజిక స్థాయిలో కూడా చాలా చురుగ్గా ఉంటారు. నాగసాధువులు మతాన్ని రక్షించడానికి కట్టుబడి ఉంటారు. సమయం వచ్చినప్పుడు యుద్ధంలో కూడా పోరాటానికి రెడీగా ఉంటారు. వారిని యుద్ధ కళల్లో నిపుణులుగా కూడా కన్సిడర్ చేస్తూ ఉంటారు. అయితే కుంభమేళా సందర్భంగా మనకి అఖాడా అనే పదం ఎక్కువగా వినిపిస్తూ ఉంది ఈ మధ్య. ఈ పదానికి అర్థం మనం గూగుల్లో వెతికితే గనక మార్షల్ ఆర్ట్స్ నేర్పించే సెంటర్స్ అని అర్థం వచ్చేలా ఉంటుంది. కానీ మామూలుగా అఖాడా అంటే రెజ్లింగ్కి సంబంధించింది అని అనుకుంటారు. కానీ కుంభమేళాలో మాత్రం ఇది సాధువులు, సంతులు, సన్యాసులకి సంబంధించిన ఒక మఠంగా చెప్పొచ్చు. అంటే వాళ్ళకి సంబంధించి ఒక ఇన్స్టిట్యూట్ అనుకోవచ్చు సింపుల్గా. ఇలాంటి కుంభమేళా టైంలోనే అఖాడాల్లోకి కొత్త సన్యాసుల్ని చేర్చుకుంటారు. మొత్తం పదిహేను రకాల అఖాడాలు ఉంటాయని అంచనా మన దేశంలో. వీటిలో ఏదైనా ఒక దానిలో చేరడం అంటే వాళ్ళు కొన్ని పరీక్షల్ని అధిగమించాల్సి ఉంటుంది. చాలా కఠోరమైన తపస్సు చేయాలి. అకుంఠిత దీక్ష, పట్టుదల ఉంటే తప్ప అందులో జాయిన్ అవ్వలేరు. ప్రతి అఖాడాకి ఒక కల్చర్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళు శివుడు లేదంటే విష్ణువును నమ్మే అఖాడాలు ఉంటాయి, లేదంటే సిక్కు మతాన్ని అనుసరించే అఖాడాలు కూడా ఉన్నాయి. పదిహేను రకాల అఖాడాల్లో సుమారు ఐదు లక్షల మంది సాధువులు ఉన్నారని అంచనా. ఏ వ్యక్తి అయినా కానీ సన్యాసిగా మారిన తర్వాత అఖాడాల్లో చేరాలన్నా లేదంటే నాగసాధువుగా మారాలన్నా ఒక సీనియర్ నాగసాధువు దగ్గర శిష్యరికం తీసుకోవాల్సి ఉంటుంది. బాడీ పరంగా అంటే శారీరకంగా ఎలాంటి లోపము ఉండకూడదు. ఈ శిష్యరికం దీక్ష ప్రారంభించే టైంలో వాళ్ళ జుట్టు మొత్తాన్ని కత్తిరించేసి గుండు చేసేస్తారు. ఇక ఒరిజినల్ పేరు కాకుండా వాళ్ళకి మహాపురుష్ అని కానీ వస్త్రధారి అని కానీ పేరు పెడతారు. సీనియర్ నాగసాధు పర్యవేక్షణలో వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటూ ఉండాలి. ఈ టైంలో ఆ జూనియర్కి అఖాడాలకి చెందిన ప్రధాన దైవం ఏదైతే ఉంటుందో, అంటే శివుడో విష్ణువో ఎవరో ఉంటారు కదా, వారికి అసలైన గురువులాగా ఇంకా వాళ్లే అన్నమాట. ఆ అఖాడాన్ని క్లీన్ చేయడము, వంట చేయడము, నాగఫణి వాయించడము, వెపన్స్ వాడకంలో ట్రైనింగ్ తీసుకోవడము, ఇంకా సీనియర్స్ అంతా అప్పగించిన పనులన్నీ ఈ నాగసాధువులుగా మారాలనుకునే అనుభవం లేని సన్యాసులు చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత సీనియర్ నాగసాధువులు తమ శిష్యుల దీక్షని, పట్టుదలని చూసి వాళ్ళు కనుక సాటిస్ఫై అయితే అప్పుడు నాగ దిగంబరులుగా వాళ్ళతో దీక్ష చేయిస్తారు.
నాగసాధువులుగా మారడం అనేది కుంభమేళాలో జరుగుతుంది. ఆ టైంలో మూడు రోజుల పాటు వాళ్ళు ఉపవాస దీక్ష చేస్తూ మంత్రాలు జపిస్తూ ఉండాలి. తన చేతులతో ఇరవై ఒక్క తరాల వారికి పిండ ప్రదానం చేయాలి. ఆ తర్వాత ఈ ప్రపంచంతో సంబంధాల్ని తెంచేసుకోవాలి. ఈ ప్రపంచంలో తన గుర్తింపుని తొలగించేసుకోవాలి, గుండు చేయించేసుకోవాలి కంప్లీట్గా. కుంభమేళా జరిగే ప్రాంతంలో నదిలో తెల్లవారుజామునే పవిత్ర స్నానం చేసి కేవలం ఇన్నర్ మాత్రమే వేసుకోవాలి. దీంతో వాళ్ళు సాధువులుగా పునర్జన్మ పొందినట్టుగా అవుతారు. నాగసాధువులు బాడీపైన ధూపము, బూడిదని రాసుకుంటారు. అయితే వీళ్ళు ట్రైనింగ్ తీసుకునే సమయంలోనే తాము తిరిగి మామూలుగా సమాజంలోకి వెళ్ళాలనుకుంటే కనుక వెళ్ళొచ్చు. అంటే మామూలు మనిషిగా మారాలనుకుంటే మారొచ్చు. ఆలోచించేందుకు సరిపడా టైం అనేది వాళ్ళు ఇస్తారు. అయితే ఈ నాగసాధువుగా మారడానికి కనీసం అనేది రెండేళ్లు పట్టొచ్చు, లేదంటే పది పన్నెండేళ్ల టైం కూడా పట్టొచ్చు. ఎనిమిదవ శతాబ్దంలో ఆదిగురు శంకరాచార్యులు ఈ నాగసాధు సంప్రదాయాన్ని ప్రారంభించారని అంటారు మత రక్షణ కోసం. ఈ సాధువులు అఖాడాల్లో నివసిస్తూ క్రమశిక్షణతో ఒక కఠినమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కఠినమైన తపస్సు చేస్తారు. ఈ నాగసాధువుల జీవితం అంతా కూడా హిందూ మతానికి అంకితం చేయబడింది. నాగసాధువులు మాంసాహారం కానీ మద్యం కానీ అంటే లిక్కర్ కానీ తీసుకోరు. వీరిలో కొందరు నగ్నంగా కనిపిస్తారు బట్టలు లేకుండా. ఇంకొంతమంది ఏంటంటే ఒక చిన్న గోచి లాంటిది కట్టుకొని కనిపిస్తారు. వీళ్ళందరూ కూడా కఠినమైన బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉంటారు. ఇప్పుడు అఘోరాల గురించి తెలుసుకుందాం. వీళ్ళేంటంటే కాలుతున్న శవాల మధ్య కాలం గడుపుతూ ఉంటారు. తిండి కానీ నిద్ర కానీ ధ్యానం చేయడం కానీ ఇతర శారీరక అవసరాలు కానీ అన్నీ తీర్చుకోవడం అంతా అక్కడే ఉంటుంది. శరీరం అంతా ఆ చితి దగ్గర ఉన్న బూడిదని పూసుకొని మనుషుల పుర్రెల్ని చేతిలో పట్టుకొని తిరుగుతూ వాళ్ళ అవసరాలకి ఆ పుర్రెల్నే వాడుకుంటూ ఉంటారు. ఒక పాత్రలాగా కూడా వాడుకుంటూ ఉంటారు. ఇంకా శవాల్ని కూడా తింటారని అంటారు కొంతమంది అఘోరాలు. గంజాయి తాగుతూ శ్మశానాల్లో బట్టలు లేకుండా వాళ్ళు తిరుగుతూ ఉంటారు. కుంభమేళా జరిగేటప్పుడు మాత్రం తమ లోకం నుంచి బయటి ప్రపంచంలోకి వస్తారు. మన దేశంలోని హిందూ సమాజం వీళ్ళని పవిత్రంగా చూస్తుంది. వాళ్ళు తాము అనుసరించే ఆ ఆధ్యాత్మిక మార్గంలో శవాల్ని తినడము. అయితే ఈ అఘోరాలకి బ్రహ్మచర్యాలు పాటించాలి కఠినంగా అనే నియమాలు మాత్రం ఏమీ ఉండవు. అఘోరాలుగా మారడానికి మొదటిగా తంత్రశాస్త్రంలో మంచి అవగాహన ఉండాలి. దానికోసం వాళ్ళు ఏం చేస్తారంటే సీనియర్ అఘోరాల నుంచి వాళ్ళనే గురువులుగా పరిగణిస్తూ వాళ్ళ అండర్లోనే మొత్తం ట్రైనింగ్ ప్రారంభమవుతుంది. అఘోరాల ప్రధాన కేంద్రం వారణాసి అని చెప్తారు. అయితే ఈ నగరం అఘోరాలకి పవిత్ర స్థలంగా వాళ్ళు భావిస్తారు. శ్మశానాల్లోనే ఎక్కువగా నివసించే ఈ అఘోరాలు కొంతమంది హిమాలయాల్లో కూడా నివసిస్తారు. అక్కడ వాళ్ళు తమ తపస్సు కోసం ప్రత్యేక స్థలాల్ని ఎంచుకొని ఏళ్ల తరబడి అక్కడే జీవిస్తూ ఉంటారు.